పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినము మరొక దినమంతా కూడా గడిచిపోయింది తండ్రి. పగలంతా కూడా మా పనులలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించిన దేవా నీకు వందనములు. మాకు కావలసిన ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని క్షేమంగా భద్రంగా మేము ఎక్కడ తిరిగినప్పటికీ కూడా మీ కాపుదలలో మమ్మల్ని కాపాడి నడిపించినందుకు మీకు వేలాది వేల స్తోత్రములు. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావలసిన అన్ని విధములైనటువంటి జ్ఞానం ఇచ్చారు, మాటల చాతుర్యం ఇచ్చారు. మా తండ్రి, మా పని అంతట్లోనైనా నైపుణ్యతనిచ్చి మమ్మల్ని ఉత్తమమైన పనిని జరిగించడానికి సహాయం చేసినందుకు నీకు వందనములు. ప్రభా, వాక్యంలో చెప్పబడినట్లు మీరేమి చేసినను దేవుని కొరకు చేస్తున్నట్లుగా చేయమని పౌలు గారు చెప్పినట్లుగా ప్రభా, మేము ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ బిజినెస్లో ఉన్నా, ఏ ప్రదేశంలో మేము ఒక పని నిమిత్తం ఉన్నా, ప్రతి పని కూడా ఇంట్లో హౌస్ వైఫ్స్ అయినా తండ్రి ప్రతి ఒక్కరము కూడా నైనా ఎంతో చక్కగా మీ కొరకు జీవించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, ఈ రాత్రి కాలంలో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీకు మహిమ చెల్లిస్తూ తండ్రి ఈ రాత్రి నీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాము. పగలంతా మమ్మల్ని కాపాడినందుకు వందనములు మా తండ్రి. మరి ఈ రాత్రి మన్ ఈ రాత్రి అంతా కూడా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ నీ కాపుదల కొరకు ప్రార్థిస్తున్నాం. నీ దైవికమైన ప్రొటెక్షన్ కొరకు ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, మీరు పగలంతా ఏ విధంగా మాకు తోడుగా ఉండి నడిపించారు అదే విధంగా నడిపించండి. మా పిల్లలను క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా నీకే వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. మా ప్రభా తండ్రి, ఈ దినము మాకిచ్చిన ఒక చక్కటి వాగ్దానం తండ్రి, నూట ఎనిమిదవ కీర్తన పన్నెండు పదమూడు వచనములు. మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. దేవుని వలన మేము శూర్యకా శూర కార్యములు జరిగించెదము. మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే అని దావీదు ఎంతో ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. అవును ప్రభా, మీరు దావీదుకు ఎంతగా తోడై ఉన్నారు, అతడు నిన్నెంతగా స్తుతించాడు. మా జీవితంలో కూడా అలాంటి ఒక గొప్ప కృపను అనుగ్రహించండి. మేము కూడా ఎల్లప్పుడూ నిన్ను నిన్ను ఎరిగిన వారిగా జీవిస్తూ మేము ఎల్లప్పుడూ కూడా నీపైన ఆధారపడేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మనుషులపైన మేము ఎప్పుడు కూడా ఆధారపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే వారి సహాయం వ్యర్థం. ఒకవేళ ఎవరైనా సహాయం చేసినా కూడా దానిని ఎల్లప్పుడూ కూడా ఏ దెప్పి పొడిచినట్లుగా మాట్లాడుతూ ఉంటారు, ఎత్తి చెబుతూ ఉంటారు. అయితే ప్రభా, నీవైతే నీవు చేసే సహాయము ఎంతో గొప్పగా ఉంటుంది. నీవు చేసే సహాయము అద్భుతంగా ఉంటుంది. మా ప్రభా, నీవు శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేవాడవు నీవే. మనుషుల పైన మేము ఆధారపడడం లేదు, రాజుల పైన రాజులను ఆశ్రయించడం లేదు. మేము కేవలం నీ పైన మాత్రమే ఆధారపడుతూ ఉన్నాము. ప్రభా, శత్రువులు అంటే మాకు ప్రస్తుతం ఉన్నటువంటి శత్రువు అపవాది. ఆ అపవాది ద్వారా మనుషులు ఆ మనుషులు అపవాది ద్వారా ప్రేరేపింపబడి అనేక రీతులుగా మమ్మలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అధికారులైనా, కొలీగ్స్ అయినా, కుటుంబంలో వారైనా తండ్రి ఎన్నో రీతులుగా మా పైన దాడి చేస్తుంటుండగా మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని బట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. వారు మమ్మలను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా మాతో మానసికంగా మమ్మలను ఇబ్బంది పెడుతున్నారు, మా మా ఇంట్లో ఉన్నటువంటి ఆ కలతలైనా ఏవైనా తండ్రి అవి నీ కృప వల్ల సమస్తం బాగైతాయి. మా ప్రభా, నీవు మా జీవితాలలో అనేకమైన మేలులు చేయగలవు. మా ప్రభా, మేము ఎవరిని మనుషులను ఆ మనుషులను ఆశ్రయించటం లేదు. ఎవరు కూడా ఏ సహాయం కూడా చేయలేరు. కానీ నీవైతే అద్భుతాలు చేస్తావు, మనుషుల మనసులను మారుస్తావు ప్రభా, అధికారులను మారుస్తావు, చట్టాలను మార్చగలవు నాయన, ఏదైనా చేయగలవు తండ్రి. తండ్రి, నీవెంత గొప్ప దేవుడు మా ప్రభా. అలాంటి గొప్ప అద్భుత కార్యములను నీవు చేయగలిగిన దేవుడు కాబట్టే తండ్రి మేము ఎలాంటి శత్రువులనైనా అణగదొక్కగలము, ఎలాంటి పోరాటంనైనా పోరాడగలము, అపవాది శక్తులను ఎదుర్కోగలము. అలాంటి కృపను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ రాత్రి ఈ మా ఈ మాటను ఈ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా కుటుంబంలో మీరు ఇచ్చిన శాంతిని సమాధానంను బట్టి నీకు వందనములు. మాలో ఏ కలతలు లేకుండా మమ్మల్ని కాపాడుతూ ఉన్నందుకు వందనములు. చక్కటి కుటుంబ ప్రార్థనా జీవితం మేము కలిగి ఉన్నందుకు వందనములు తండ్రి. ఏ ఇంట్లో అయితే ఇలాంటి పరిస్థితి లేదో ఆ ఇంటిని మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితిని బాగు చేసి ప్రభా కుటుంబంలో సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. నీవు ప్రతి కుటుంబంలో కూడా సెంటర్గా ఉండి నాయన ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించి వారిని నీ దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరైతే చాలా కష్టపడుతూ తండ్రి అనేక సమస్యలతో ఉన్నారో ఆ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగించండి. మా ప్రభా, చిన్న బిడ్డలు తండ్రి మంచి మార్గంలో పెరగడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి వారిని చక్కగా పెంచడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల సమస్యల నుంచి యేసునామములో విడుదల దయచేయండి. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి ప్రభా. సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితేనైనా మరి వివాహంలో కొరకు సిద్ధంగా ఉన్న బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలకు తప్పకుండా త్వరగా వివాహ సంబంధం కుదర్చండి. నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగాలను అనుగ్రహించి ప్రభా నీ యొక్క కృపను వారిపైన కుమ్మరించి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ఆర్థికంగా స్థిరపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. బిజినెస్లో ప్రభా ఎంతోమంది బాగా ఫ్లరిష్ అవుతున్నందుకు వందనములు. నూతనంగా మరి ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రతి కుటుంబంలో కూడా ఎంతో సంతోషం మీరు ఇవ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని దీవించి వారిని వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి తండ్రి నీ యొక్క స్వస్థతా హస్తమును చాపి వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. వారు క్షేమంగా ఇళ్లకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఎంతోమంది తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో ఐసీలలో వెంటిలేటర్ పైన ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. Heart problems, lungs problems, kidney problems, liver problems, ఇంకా అనేక బ్రెయిన్ ప్రాబ్లమ్స్, ఇంకా ఇతర అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, వెన్నునొప్పితో బాధపడుతున్నటువంటి వారు తండ్రి ప్రభా, లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, పెరాలిటిక్ స్ట్రోక్తో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, దీర్ఘకాలంగా అనారోగ్యంగా ఉంటున్నటువంటి వారు నేను ఎంతో కష్టపడుతున్నారు ప్రభా. వారికి స్వస్థత మీరు అనుగ్రహించమని, స్వస్థత కలుగజేయవాడవు నీవే, స్వస్థపరచు దేవుడవు నీవే అని ప్రతి ఒక్కరు కూడా మరి కృంగిపోకుండా తండ్రి నీ యందు భయభక్తులతో నీ పైన ఆధారపడి నిన్ను అడిగి మరి ఆరోగ్యంలో పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనే కృపను దయచేయండి. వారికి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో ప్రభా, ఎన్ని సమస్యలు వారు ఎదుర్కొంటారో, కుటుంబానికి ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. వాటన్నిటి నుంచి కూడా నాయన వారికి విడుదల దయచేసి మీ యొక్క కృపను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి మంచి జ్ఞానం అనుగ్రహించి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న వారికి కావలసిన ఓపికను, సహనమును, అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇంకా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులు, ఇంకా ఇతర రక్షణ శాఖలు పనిచేస్తున్నటువంటి వారు ప్రభా, మరి వారిని కూడా మీరు దీవించి వారికి మీ కాపుదలను అనుగ్రహించి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో ప్రభా, వారి ప్రయాణాలను క్షేమంగా నడిపించండి తండ్రి. వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి. మీ కాపుదల అనుగ్రహించండి.
అలా ఆకస్మిక అనారోగ్యం కానీ ఎలాంటి ఆపదలు కానీ కలగకుండా కాపాడి క్షేమంగా వారిని గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఎంతో మంది నాయన భయంకరమైన జీవితం జీవిస్తూ తల్లిదండ్రులకు మరి ఇతర కుటుంబ సభ్యులకు ఎంతో వేదన కలిగిస్తూ ఎంతో బాధాకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారు వ్యసనములకు బానిసలై ప్రభా, ఆ వ్యసనములతో కూడిన భయంకరమైన బిహేవియర్ కలిగి ఉన్నటువంటి వారు ప్రభా, వారి వల్ల కుటుంబంలో వారికి ఎంత అవమానము మరి ఎంతో దుఃఖము కలుగుతుంటుండగా నాయన తల్లిదండ్రులు మరి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు ఎంతోమంది వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేవా, కృపతో కనికరంతో వారిని మనసు మార్చండి. వారికి మారు మనసు అనుగ్రహించి వారి హృదయాలను మార్చి వారిని వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు వారితో మాట్లాడండి తండ్రి, వారి హృదయాలను తాకండి. యేసయ్యా, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, నశించిన దానికి వెదికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చిన దేవా మీకు స్తోత్రం నాయన. మీరు తప్పకుండా బాగు చేస్తారని నమ్మకంతో విశ్వాసంతో అడుగుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. వారికి ఉన్న హృదయ వేదన, వారిలో ఉన్నటువంటి ఆవేదన, వారిలో ఉన్నటువంటి కృంగుదల ఏదైతే ఉన్నదో, దేనివల్ల ఆ డిప్రెషన్కు గురయ్యేవారు మరి దుఃఖంతో నిద్ర పట్టని స్థితిలో ఉన్నారు, ఆ పరిస్థితులన్నింటినీ మీరు బాగు చేయగలిగిన శక్తిమంతులు. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. హృదయంలో ఏమైనా కోపములు, ద్వేషములు ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ తొలగించి సమాధానకరమైన మనస్సును వారికి అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీపైన ఆధారపడి నిన్ను అంగీకరించి తని మనస్సు మనసులో ప్రశాంతమైన మనసును కలిగి ప్రభా నీపైన నమ్మకంతో విశ్వాసంతో వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. ఎవరైతే నిన్న నిన్ను ధ్యానించుకుంటూ పడుకుంటారో వారికి మంచి నిద్రను అనుగ్రహిస్తారని తండ్రి మీరు వాక్యంలో రాసి ఉంటుండగా నాయన ప్రతి ఒక్కరూ ఆ విధంగా నిన్ను స్తుతించి నిన్ను ధ్యానించే కృపను దయచేయమని, పడకలపై పరుండి నాయన నీపైన ధ్యానంతో వారు పడుకున్నప్పుడు మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి దేవా, ఈ రాత్రి మేము కూడా నిద్రించబోతున్నాము. మా అందరినీ ప్రభా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. నీ యొక్క దైవికమైన ప్రొటెక్షన్ మా పైన ఉన్నది. నీ పరిశుద్ధ దేవదూతలు మాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని కాపుదలుగా ఉన్నారు. దేవానికి వందనములు. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడం కాబట్టి తండ్రి ఎంతో సంతోషంగా ప్రశాంతంగా నీ ఒడిలో నిద్రించినట్లుగానే నిద్రిస్తాము. మా తండ్రి దేవా, మాపై మీ రక్తపు కంచె ఉంచినందుకు వందనములు. మా తండ్రి దేవా, ఎలాంటి విషపురుగు కాట్లు కానీ, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగల భయాలు కానీ లేకుండా కాపాడమని తండ్రి ప్రభా మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ప్రభా మేము రేపటి దినాన చేయవలసిన కార్యములన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం. సమస్తం కూడా ఎంతో అద్భుతంగా సక్సెస్ఫుల్గా చేయిస్తారు, మీరు మా చేత జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నేను యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.